శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? మరి మే 1న నర్మదా నది పుష్కరాలు మొదలవుతున్నాయి. ఎందుకంటే గురువు స్థానచలనం చేస్తున్నాడు. 365 రోజుల తర్వాత వృషభ రాశిలోకి వస్తున్నాడు మే 1వ తారీఖున. అందుకే మనకు ఈ యొక్క నర్మదా నది పుష్కరాలు మొదలవుతున్నాయి. ఈ నర్మదా నది పుష్కరాలలో మీరు 18 బీజాక్షరాలు వేస్తే సకల కార్యసిద్ధి జరుగుతుంది. పితృశాపాలు, పితృకర్మలు, ఉద్యోగంలో ప్రమోషన్స్, ఉద్యోగం రాకపోవడము, ఆర్థిక సమస్యలు, అలా రకరకాల సమస్యలతో బాధపడుతున్నటువంటి వారు ఒకసారి వీలైతే ఈ నర్మదా నదిలో 18 బీజాక్షరాలు వేసి చూడండి. మీకు గత జన్మలో ఉన్నటువంటి కర్మలు, ఈ జన్మలో ఉన్నటువంటి కర్మలు కూడా తొలగిపోయి మీరు అదృష్టవంతులు అవుతారు. కాబట్టి ఈ యొక్క మే 1వ తారీఖున జరిగేటువంటి నర్మదా నది పుష్కరాలకు అటెండ్ అయితే మీరు కాండి, లేదంటే నేనే ఈ యొక్క కార్యక్రమాన్ని చేపడతాను. మే 1వ తారీఖు నుండి 12వ తారీఖు వరకు నర్మదా నది పుష్కరాలు జరుగుతాయి. సరిగ్గా గురుడు మేషరాశి నుండి వృషభ రాశిలోకి మే 1వ తారీఖున ప్రవేశించబోతున్నాడు. ప్రవేశించిన నాటి నుండి మొదటి 12 రోజులు పుష్కరాలు జరుగుతాయి. వృషభ రాశిలోకి గురువుడు ప్రవేశించాడు కాబట్టి నర్మదా నది పుష్కరాలు ప్రారంభమవుతాయి. నర్మదా నది తీరమునే ప్రముఖ జ్యోతిర్లింగ క్షేత్రమైన ఓంకారేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రం ఉంది. పుష్కరాలలో బీజాక్షరాలు నిమజ్జనం చేసిన వారికి కలిగేటువంటి ప్రయోజనాలు. మీ జాతకాన్ని పూర్తిగా పరిశీలన చేశాక మీ పుట్టుకకు మూలాన్ని వెతుక్కొని తెలుసుకొని, తెలుసుకున్న మూలాన్ని మంత్రశక్తిగా అతి పవిత్రమైనటువంటి గోమతి చక్రాలపై లిఖించి వాటిని పుష్కర సమయంలో నిమజ్జనం చేస్తే మనకున్నటువంటి కర్మలు తొలగి అదృష్టవంతులు అవుతాం. అదేవిధంగా పితృశాపాలు తొలగిపోతాయి. పితృకర్మలు, పితృశాపాలు, కాలసర్పదోష, కుజదోష నివారణ, శిశు హత్యా పాతకం, చెడు దృష్టి నుండి విముక్తి, చేసినటువంటి పాపాలకు ప్రక్షాళన జరిగి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈ పుష్కరాలు మధ్యప్రదేశ్లో గల నర్మదా నది తీరంలో వెలిసిన ఓంకారేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రం నుండి మొదలవుతాయి. పుష్కరాలకు వెళ్ళలేని వారు మాకు తెలియపరచండి. మీ గోత్రనామాల మీద బీజాక్షరాలు లిఖించి నర్మదా నది పుష్కరాలలో నిమజ్జనం చేసి పవిత్ర నర్మదా నది పుష్కర జలాన్ని మీ ఇంటికే అందజేస్తాం. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకొని మరి వివరాలకై మా ఆఫీసు నెంబర్లకు సంప్రదించండి.